లైట్ కనపడకపోతే వేసుకోండి. Torch light. రాజుగారు ఎవరైనా ఉంటే జ్ఞాపిక బహుకరణకు ఆహ్వానించండి త్వరగా.
లైట్ హైట్ లేకపోతే ట్రాక్టర్ తీసుకెళ్ళు.
వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొంటున్న ఎద్దుల జత యజమానికి దుశ్శాలువాతో మెమెంటోస్తో సత్కరించవలసిందిగా వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారిని, వేజెండ్ల నీటి సంఘం అధ్యక్షుడు జమిని రవీంద్ర గారిని, పొదిలి మే పొదిలి ఏడుకొండల గారిని పాతరెడ్డిపాలెం నీటి సంఘం అధ్యక్షులు ఆహ్వానిస్తున్నాం.
జత యజమాని త్వరగా రావాలి. ఓకే, కానివ్వండి, స్పీడ్గా కానివ్వండి.
మీరు అందించిన ఈ సత్కారానికి ఈవీసీ మెమోరియల్ కమిటీ తరపు నుంచి ధన్యవాదములు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో S S R bulls చావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారు జత వారు బయలుదేరి రావాలి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చావలి హేమంత్ సాయి కుమార్ సాయిరామ్ గారు, వేల్పూరు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారు జత వారు బయలుదేరి రావాలి. జిఎంఆర్ గుదిబండి మాధవరెడ్డి మెమోరియల్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
చావలి హేమంత్ సాయిరాం గారు వేల్పూరు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదహారు జత రావాలి. చావలి హేమంత్ సాయిరాం గారు వేల్పూరు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత బయలుదేరి రావాలి. పదహారవ జత. పదిహేడవ జత వారు పసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం వారి జత రెడీగా ఉండాలి. పద్దెనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదహారవ జత బయలుదేరి రావాలి. పదిహేడవ జత రెడీగా ఉండాలి. పద్దెనిమిదవ జత రెడీగా ఉండాలి. వెంటనే కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
పదహారు జత వారు బయలుదేరి రావాలండి త్వరగా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు ఎనభై ఎనిమిది తాళ్ళూరు క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారు జత వారు రావాలి. పదిహేడు పద్దెనిమిది జతల వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి మీ జత రావాలి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తలారి రామ గారు సీనియర్ విభాగం ఎనిమిదో తేదీ అండి.
మాస్టర్ కాదు,
ఎనిమిదవ తేదీ సీనియర్ విభాగం.
పదహారో జత రావాలి, తీసుకురావాలండి. బాబీ పదహారో జత రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. చావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషంలో ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చావలి హేమంత్ సాయిరామ్ గారు, అచ్చంపేట హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మూడు నిమిషంలో ఉన్నది. మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి యాభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషంలో ఉన్నది. రెండు నిమిషంలో ఉన్నది. శ్రీను, మాసాయిపాలెం శ్రీను. ఓకే, అది లేదయ్యా నా దగ్గర. వయసు ప్రభావం వల్ల అలా చేయలేకపోతున్నాను. ఏం వదులు పట్టుకో. Okay, thank you. చెన్నాకొండ ఒక చేతితో, చెన్నాకొండ ఒక చేతితో సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే ఒక నిమిషము ఉన్నది.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదా? ఓకే, ఐదు అడుగులు క్రాస్ ఉందని తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మళ్ళా తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి క్రాస్తో కలుపుకొని. సమయం పూర్తయినది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో చావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి మలిశెట్టి ప్రవిణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత లాగిన దూరము మూడు వేల ఎనభై ఏడు అడుగుల నాలుగు అంగుళములు. వారి జత మూడు వేల తొంభై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగితే ఐదు అడుగులు క్రాస్ పోతే మూడు వేల ఎనభై ఏడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.